Zuari cements యాజమాన్యం మైన్స్ బ్లాస్టింగ్ చేయడం వలన దళిత కాలనీలో ఇల్లులు దెబ్బతింటున్నాయని గ్రీవెన్స్ సెల్లో జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం. మైనింగ్ చట్టాన్ని ఉల్లంఘించి బ్లాస్టింగ్ చేస్తున్నారని ఉన్నతాధికారులు వెంటనే సమగ్రంగా విచారణ జరిపించాలన్నారు. స్విమ్మింగ్ చేస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా నిండు నూరేళ్లు జీవిస్తారని పేర్కొన్న జాతీయ క్రీడాకారుడు లక్ష్మీనారాయణ రెడ్డి. ప్రొద్దుటూరు స్థానిక ఎగ్జిక్యూటివ్ హెల్త్ క్లబ్ స్విమ్మింగ్ పూల్లో చిన్నారులకు శిక్షణ. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో జరగబోయే మహానాడు కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించిన పొలిట్ బ్యూరో సభ్యులు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి కడపలో నిర్మాణంలో ఉన్న టీడీపీ పార్టీ కొత్త కార్యాలయ భవనాన్ని సందర్శించి పనులను పురోగతిని పరిశ సమీక్ష. కాశినాయన మండలం బసనపల్లి గ్రామ సమీపంలో టాటా ఏస్ వాహనం బోల్తాపడి సింహాద్రి అనే పదిహేడు సంవత్సరాల యువకుడు మృతి చెందారు. కాశినాయన మండలం నాయనపల్లి గ్రామంలో ఓ ఫంక్షన్కు పోరుమామిళ్ల పట్టణంలోని ప్రభు సప్లయర్స్లో కూలీగా పనిచేస్తున్న రెడ్డికోటల గ్రామానికి చెందిన సింహాద్రి తన యజమానితో కలిసి టాటా ఏస్ వాహనంలో సప్లయర్స్ సామాన్లు దింపి వస్తుండగా బసనపల్లి దగ్గరలోని మలుపులో టాటా ఏస్ నడుపుతున్న యజమాని కంట్రోల్ చేయలేక బోల్తా కొట్టారు. ఈ ప్రమాదంలో సింహాద్రి అక్కడికక్కడే మృతి చెందారు. మండల పరిధిలోని పోరుమామిళ్ల చెరువు నందు ఒక గుర్తు తెలియని వ్యక్తి నీటిలో పడి చనిపోవడం జరిగింది. ఇతని వయసు సుమారు నలభై సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాలు కలిగి ఉండి ఎరుపు రంగు టీషర్టు ధరించి ఉన్నాడు. ఎవరికైనా ఆచూకీ తెలిస్తే పోరుమామిళ్ల సీఐ లేదా ఎస్ఐలకు తెలపాలని పోలీసులు కోరుతున్నారు.
ఎర్రగుంట్ల మండల పరిధిలోని జువారి సిమెంట్ యాజమాన్యం మైన్స్ బ్లాస్టింగ్ చేయడం వల్ల వలసపల్లె గ్రామం దళిత కాలనీ ఇళ్లు దెబ్బతింటున్నాయి. వెంటనే ఇండ్లకు నష్టపరిహారం చెల్లించాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వి అన్వేష్ డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్ కార్యాలయం గ్రీవెన్స్ సెల్లో జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వి అన్వేష్ మాట్లాడుతూ, జువారి సిమెంట్ యాజమాన్యం మైన్స్ బ్లాస్టింగ్కు వలసపల్లె గ్రామ దళిత కాలనీ కేవలం ఐదు వందల మీటర్ల లోపే ఉన్నది కాబట్టి సున్నపురాయి బ్లాస్టింగ్ చేసిన సందర్భంలో బ్లాస్టింగ్ రాళ్లు దళిత కాలనీలోకి పడుతున్నాయి. నివాసం ఉన్న ఇల్లు షేక్ అవుతున్నాయి. ఇంట్లో వస్తువులు అటపు మీద నుంచి పడిపోతున్నాయి అన్నారు. జువారీ యాజమాన్యం మైనింగ్ చట్టానికి ఉల్లంఘించి బ్లాస్టింగ్ చేస్తుందన్నారు. జిల్లా ఉన్నతాధికారులు వెంటనే సమగ్రంగా విచారణ జరిపించాలని, లేని యెడల న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తామని తెలిపారు. కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరగబోయే మహానాడు కార్యక్రమం కోసం చేపట్టిన ఏర్పాట్లలో భాగంగా నేడు పొలిట్ బ్యూరో సభ్యులు అండ్ జిల్లా అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి చింతకొమ్మదిన్నె మండలంలోని పబ్బాపురం గ్రామ సమీపంలో మహానాడు మైదానాన్ని అభివృద్ధి పనులను పరిశీలించారు. భూమి పూజ అనంతరం వేగంగా కొనసాగుతున్న ఏర్పాట్లను మహానాడు విశేషంగా సిద్ధమవుతున్నాయి. అంతేగాక కడపలో నిర్మాణంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కొత్త కార్యాలయ భవనాన్ని కూడా సందర్శించి పనుల పురోగతిని సమీక్షించారు. పోరుమామిళ్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ అరవై మూడవ జన్మదిన వేడుకలను నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ప్రజాసేవ కోసం నిరంతరం శ్రమిస్తున్న వ్యక్తి యనమల సుధాకర్ అన్నారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఆపాలనా?
చూడు.
బోర్డ్స్ ఇది
ఆ? ఆ? మనకి ముప్పై మంది కాదు,
ఒక వెహికల్ తీసుకోవాలి.
వెహికలే కావాలా?
పక్కన
అది ఏది?
ఉంది ఉంది, అది అయిపోవాలా, అది మళ్ళా
ఏంది చెప్పాలా? హ్యాపీ ఏమి చెప్పాలా?
వెనకపోయినా
కానీ షరీఫ్
పర్సుకో
కప్పుపడాలా?
కోసేటప్పుడు కదా
కప్పు బాగా గట్టిగా చూడు, ఇటు చూడు.
లైట్ ఆపాలనా?
ఆ? ఆ? మరి ముప్పై మంది కాదు,
ఒక వెహికల్ తీసుకోవాలి.
వెహికలే కావాలా? అది ఏది?
ఉంది ఉంది, అది అయిపోవాలా.
హ్యాపీ బర్త్డే.
అది
ఏంది చెప్పాలా? హ్యాపీ ఏమి చెప్పాలా?
ప్రతి ఒక్కరూ స్విమ్మింగ్ చేస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా నిండు నూరేళ్లుగా జీవిస్తారని జాతీయ సమయం క్రీడాకారుడు లక్ష్మీనారాయణ రెడ్డి అన్నారు. ఈ రోజు ఉదయం స్విమ్మింగ్ కోచ్ లక్ష్మీనారాయణ రెడ్డి సురేష్ ఆధ్వర్యంలో చిన్నారులకు స్థానిక ఎర్రగుంట్ల రోడ్డు అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద ఉన్న ఎగ్జిక్యూటివ్ హెల్త్ క్లబ్ స్విమ్మింగ్ పూల్లో చిన్నారులకు సంబంధించి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జాతీయ స్విమ్మింగ్ క్రీడాకారుడు లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈత నేర్చుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నారు.
చేస్తారు. అది కరెక్టా రాంగ్ అనేది మీరు తెలుసుకోవాలి.
సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ప్రమాదాలను కూడా బయటపడవచ్చన్నారు.
ఎవరైనా అక్కడ చేసింది అక్కడ
PRODDATUR ఎగ్జిక్యూటివ్ హెల్త్ క్లబ్లో గత ఇరవై ఏళ్లుగా తాను ఈతలో ఈ శిక్షణ ఇస్తూ వస్తున్నానన్నారు.
అక్కడ హ్యాండ్స్ చూపించారా? అక్కడ అది ప్రాక్టికల్ చూడాలి కదా అందరూ.
ఈ శిక్షణ కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ మంచి అవకాశంగా భావించి శిక్షణ పొందాలన్నారు.
మీరిద్దరు చేయండి. హ్యాండ్స్ లాగేది ఇట్లా నిలబడండి, ఎదురు కాదు, సైడ్ అయితేనే ఒక చేతులు చూస్తారు వాళ్ళు. నువ్వు అక్కడ నుంచి నువ్వు అటు నుంచి లాగు, ఇటు నుంచి హ్యాండ్స్ లాగండి నీళ్ళలో. బాగా చూడండి, ఇద్దరు తప్పు చేస్తున్నారు, ఇద్దరు తప్పు చేస్తున్నారు. చాలు. కరెక్ట్ ఏందో తెలుసా? ఎదురైతే కనపడదు, సైడ్ నుంచి చూడు. ఈ హ్యాండ్స్ వేసినాక ముందుకు వచ్చిన జస్ట్ ఇట్లా లేపేస్తే మొత్తం చేయి పడుతుంది. బాగా చూడండి, అబ్జర్వ్ చేయండి. చేయి ముందుకు వేసిన తర్వాత ఇట్లా లాగిన తర్వాత, తెడ్డు మాదిరి లాగిన తర్వాత ఇంతవరకు వచ్చిన తర్వాత ఇది లాగాలి, ఇట్లా ఇట్లా చూడు, చూసారా? ఇంత అన్నామంటే ఈ చేయి ఫ్రీగా ముందుకు వెళ్ళిపోతుంది. ఇట్లా అంటున్నాడు. కరాటే, కుంఫు, అదే కదా మీరు చేసింది కరాటే. నీళ్ళలో కరాటే ఉండదు, ఓన్లీ స్విమ్మింగ్ మాత్రం ఉంటుంది. కరాటే ఇదేంటి? చేయి చూపిస్తున్నా కదా, మొన్న కూడా చూపించాను. లాస్ట్ ఎనికి వరకు పోవాలా. కాస్త లేచినా అంటే చేయి ముందుకు పోతుంది చూడు. జస్ట్ ఇట్లా లేపితే చాలు. కొంచెం ఈ భుజం ఇట్లా లేపినామంటే అట్లా ముందుకు వెళ్తుంది, ఇట్లా చేయకూడదు.
సార్ మహత్యం.
అర్థమైందా? గమనించారా? ఎవరైనా అట్లా చేస్తుంటే ఆ పొరపాటు ఇప్పుడు సరి చేసుకో. నేను రెండు గంటలు ఉంటాను, ఇంకా కాబట్టి ఇంకా అరగంట ఎక్కువ ఉంటా మీకోసం. అర్థమైందా? మీకు ఓపిక ఉండాలా. ఒంటి గంట వరకే నాకు ఓపిక ఉంటుంది. ఎవరైనా టిఫిన్ పెడితే తిని కూడా చెప్తా, కానీ మీకు ఓపిక ఉండాలా. ఈ చెయ్యి ఇట్లా అలా కంటిన్యూ కంటిన్యూ. ఇదే వంగు వంగు బెండుగా బెండుగా ఇదే అందరు ఇద్దరు నేను అందరి క్లాస్ ఇదే. బెండ్ ఇట్లా రావాలా, ఎన్నిక చేయి వచ్చి ఎన్నికి వచ్చిందా లేదా, ఎన్నికి వచ్చినాక పడాలా. సురేష్ టోటల్ బ్యాచ్లో ఇట్లా లాగిన తర్వాత ఇట్లా తీసుకొస్తావా, ఇట్లా తీసుకురా, సైడ్ నుంచి చేసుకో, సైడ్ నుంచి చేసుకో. Very good, very good. ఏయ్ సైడ్ నుంచి, సైడ్ నుంచి వేయండి, సైడ్ తీసుకో, సైడ్ తీసుకో, హ్యాండ్ సైడ్ తీసుకో, తర్వాత సెట్ అవుతుంది. ఇట్లా సైడ్ సైడ్ నుంచి ముందు, సైడ్ నుంచి ముందు, తర్వాత ముందు లాగేసిస్తే వస్తుంది. ముందు అదే రాకపోతే ఎప్పుడు ఇదే చేస్తే రాదు, ఈ రైలు ఇంజన్ మీద చేస్తే రాదు. ఇక్కడికి వచ్చినాక ఇట్లా పడాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా వంగు, ఇట్లా ఇట్లా లాగిన తర్వాత ఇట్లా పడాలి, ఇట్లా లాగిన తర్వాత ఇట్లా లాగిన తర్వాత ఇట్లా పడాలి, కానీ ఇట్లా పోకూడదు. అర్థమైందా? వంగు, బెండు, బెండుగా, అది వెరీ గుడ్, వెరీ గుడ్. నువ్వు సైడ్గా పిల్లడు తగ్గుతావు, నువ్వు చేయరా, వంగు. ఇట్లా చేయాలి, వెనక్కి రావాలి, చెయ్యి వెనక్కి వచ్చి ఇట్లా సైడ్ పడాలి, వెనక్కి రావాలా, బాగా వెనక్కి రావాలా, వెనక్కి రావాలా, చెయ్యి కింద డీప్గా ఇట్లా వంగి ఉంటాం, నీళ్ళు నీళ్ళు పడుకొని ఉంటాం. హ్యాండ్స్ లాగే సిస్టమ్ ఇది. ఓకే, ముందుకేయాలి, ఇట్లా ఇట్లా పోకూడదు ఎప్పుడు, వెనక్కి వచ్చి సైడ్ నుంచి వెళ్ళిపోవాలి, ఇట్లా వెళ్ళిపోవాలి. సైడ్ రా, సైడ్ రా, నువ్వు చేయమ్మా, నువ్వు అదే చేస్తున్నావు. టోటల్ బ్యాచ్ బ్యాచ్ అట్లనే ఉన్నారు. వెనక్కి డీప్గా చేయి, వెనక్కి వచ్చేటికి ఇట్లా సైడ్లో, వెనక్కి సైడ్, వెనక్కి వచ్చి సైడ్, వెనక్కి వచ్చి సైడ్, ఇట్లా పోకూడదు చెయ్యి. రెండు చేతులు చేస్తూనే ఉండాలి. చెయ్యి కుడి చేయరా, ఇది చెయ్యి బల్లట్లు చేస్తున్నావురా, ఇట్లా ఎందుకురా? కంటి
ఎప్పుడైపోయిందిరా? మిమ్మల్ని లేకపోతే చంపుతాను పొద్దు అట్లా ఉండండి మీరు. ఆ? ఫోన్ అన్న, ఆ బ్యాగ్ ఉందన్న. హాయ్ అన్న చెప్పు, హాయ్ అంకుల్ చెప్పు.
దగ్గరికి,
రాను రా, చెప్తాడు అయిపోయి మీకు.
కాళ్ళు దగ్గరికి, కాళ్ళు దగ్గరికి.
పొద్దు వచ్చే కదా చెప్పేది మీకు.
మీరు కాలు ఇంత పైకి లేపుతున్నారు, ఫ్రీ వదలండి, లూజ్ వదలండి బాడీని.
వల్ల కూడా చెప్పేది నండి, చెప్పేది నండి.
ఇంత లేపి కొడితే ఈ కాలు ఇక్కడి నుంచి ఇంత కొట్టే లోపల ఇది చేస్తే ఆరు సార్లు చేస్తుంది.
నేత్రాజీ అయిపోయింది, కొడతాడు.
ఈ కాలు ఇది ఆరు సార్లు, ఇది ఇక్కడ చేస్తే దీనివల్ల లాభంలే నష్టం, దీనివల్ల లాభం. కాలు పైకి ఎత్తకూడదు, నీళ్ళలోనే ఉండాలి.
కాలు దగ్గర పెట్టు, కాలు దగ్గర పెట్టు.
అర్థమైందా? చేతులు చాచి గడ్డం భూమి మీద,
రెండు కాళ్ళ దగ్గర ఉండాలా?
కాలు పైకి లేచినాయి.
కాళ్ళు పైకి, కాళ్ళు పైకి లేపుతా ఉన్నావు.
ఇది టైట్ చేయకూడదు, ఇట్లా టైట్ చేయకూడదు. కొట్టేటప్పుడు ఇట్లా, లేస్తాం ఇట్లా వేయాలి. అర్థమైందా? కొట్టడం ఇది, లేస్తాం ఇది. ఇది బాడీ లూజ్ కావాలి. ఎప్పుడు చేసినా టైట్ కొట్టడం ఇది.
లేస్తప్పుడు ఇది కొట్టేటప్పుడు ఈ విధంగా కొట్టాలి, లేస్తప్పుడు ఇది. అర్థమైందా? ఇది ఇంతకంటే పైకి, ఇంత ఇంతకంటే పైకి ఎక్కువ చేయి కాదు.
ఏయ్ ఏ గౌరవ్,
కొట్టేటప్పుడు ఇది, లేస్తప్పుడు ఇది,
ఇది కాంపిటీషన్ కాదురా, ఇది కాంపిటీషన్ కాదు.
కొట్టేటప్పుడు ఇది, లేస్తప్పుడు ఇట్లా అనుకోవాలి, లోపలికి అనుకోవాలి, కాలు పైకి లేయాలి.
స్విమ్మింగ్ కాంపిటీషన్ దాని మీద మంచి స్ట్రోక్ ఉండాలా, ఎక్సలెంట్ స్ట్రోక్ రావాలా, బ్రీతింగ్ రావాలా, కనపడాలా.
అర్థమైనా? అప్పుడు ఏమొస్తుందంటే అందరూ చూపించేవాడు
ఇది పోటీనా? ఎవరి త్రీ హ్యాండ్స్ బ్రీతింగ్ ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే.
కొడతప్పుడు ఇట్లా కొట్టాలమ్మా, ఇంతకంటే పైకి లేయకూడదు.
పోటీ కాదు ఇది, స్ట్రోక్ బాగుండాలా.
కొట్టిన తర్వాత లేస్తప్పుడు కాలు ఇట్లా వేయాలి, ఇది ఇట్లా లోపలికి అనుకోవాలి.
హ్యాండ్స్, లెగ్స్, బ్రీతింగ్, గ్యాప్ తీసుకో.
అర్థమైందా? ఇది కొట్టాం పైకి, మళ్ళీ కొట్టాం, మళ్ళీ పైకి కొట్టినాం పైకి, పైకి వస్తప్పుడు కాలు లోపలికి రావాలి. అంటే మూమెంట్స్ అన్ని ఫ్రీ కావాలి, మజిల్స్ అన్ని. నా పేరు జె లక్ష్మీనారాయణ రెడ్డి, నేను మాజీ సైనికుడిని. స్వతహాగా సేవాభావంతో చిన్నప్పటి నుంచి, చైనా వారు అరవై రెండులో వచ్చినప్పటి నుంచి సమాజమన్నా దేశమన్నా సాటి మనిషి అన్నా ఒక ప్రేమ అభిమానం ఉండబట్టి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి ఈ స్విమ్మింగ్ అని నేర్పియాలని చెప్పేసి రెండు వేల నాలుగులో ఈ పూల్లో మొదలు పెట్టాము. కోచింగ్ క్యాంప్ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ఈ పూల్లోనే కోచింగ్ ఇద్దాము, అందరు నేర్చుకుంటారు పిల్లలను. దాంతో ఈ రోజు వరకు ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు కూడా మా యొక్క అసోసియేషన్ వ్యాపించింది. All India Federation secretary, state secretary. నా పేరు P Lakshminarayana, ex service man, senior assistant, retire అయినా. రిటైర్ అయ్యి కూడా పదిహేడు సంవత్సరాలు అయ్యింది. స్టిల్ హెల్తీ, యాక్టివ్, ఇతరులకు సామాజిక సేవ చేస్తూ కాలం గడుపుతున్నాను. సంతోషంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. ప్రాణం కాపాడుకోవడం అయితే కంటిన్యూ సాధన చేస్తే ఆరోగ్యంతో పాటు క్రీడ కూడా ఉంటుంది. ఆ క్రీడ ద్వారా, ఆ సర్టిఫికేట్ ద్వారా ఫర్దర్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఇవన్నీ నేవీలో పోవాలన్నా ఈ సర్టిఫికేట్ నేవీలో చేర్చుకుంటాడు. మిలిటరీలో చేరాలన్నా, ఎయిర్పోర్ట్ చేరాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ చేరాలన్నా ఈత ఉందా? ఎందుకంటే భూమి మీద ఎక్కడో పోతారు కాపాడడానికి. అందువల్ల ఈత ఉంటే, సర్టిఫికేట్ ఉంటే వాళ్లకు ఎంతో ఉపయోగం. ఆ సర్టిఫికేట్ వాల్యుయేషన్ అనేది గోల్డ్ మెడల్ వస్తేనే కాదు, పార్టిసిపేషన్ కూడా వాల్యువే. ఈతలో పార్టిసిపేషన్ సర్టిఫికేట్ వాల్యువే. కానీ సాధన రోజు చేయాలి. ఒకవేళ పిల్లలకు ఈ ఇటీవల జరిగే ఈ విద్యాలయాల్లో ఉన్నటువంటి క్లాస్ టయాలు చాలా అర్లీగా ఉంటాయి. అప్పుడు వీళ్ళు పోలేరంటే అర్లీగా లేయాలి, ఐదుకు లేయాలి, ఆరు నుంచి ఏడు వరకు స్విమ్మింగ్ చేయండి. ఏడున్నరకి ఇంటికి వచ్చేసి ఎనిమిదికే ఆ స్కూళ్ళు అన్నీ ఉంటాయి కదా, పోండి. ఎవ్రీ డే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆ ఈత వల్ల ఆరోగ్యమే కాదు, ఆ సర్టిఫికేట్ వల్ల ఎంతో లాభాలు కూడా ఉన్నాయి. చాలామంది పరిచయాలు ఉంటాయి. ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రము, ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లా, ఈ క్లాస్ ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్ వాళ్ళు, ఇలాంటి స్నేహాలు కూడా ఏర్పడతాయి. ఆరోగ్యము, స్నేహము, పరిచయాలు, ఇవన్నీ ఉపయోగాలు ఈతలో ఉన్నాయి. నేను నమ్మినాను, చేయించినాను, చాలామంది అనుభవించారు. చాలామంది ఉద్యోగాలు జరిగి ఇదే పూల్లో ఇద్దరు కవల పిల్లలు ఈత కొడుతూ ఈత నేర్చుకొని వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నే చేసింది కృష్ణబాబు కలెక్టర్ ఎదురుగా. టీవీ నైన్ వాళ్ళు చూసి సంతోషపడ్డారు. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ చెల్లెలు ఇద్దరు కూడా బ్యాంకులో ఉద్యోగాలు చేస్తున్నారు. దీనివల్ల ఈత సర్టిఫికేట్ వల్ల కాలేజీలో సీట్లు దొరికినాయి, ఇంజనీరింగ్ అయిపోయింది, వాళ్లకు ఉద్యోగాలు దొరికాయి. కనుక దాన్ని వాడుకోవచ్చు. ఇది ఎందుకు రప్ప రావాలంటే ఆరోగ్యము ఆరోగ్యము ప్రమాదం జరగకుండా వేరే వ్యాయామాలు చేసినప్పుడు ఆరోగ్యం సంగతి దేవుడు ఉంది, సర్టిఫికేట్ పనికి వస్తుంది. కానీ ఈ రెండు బెనిఫిట్స్ ఉండవు. ఈతలో ఉన్న బెనిఫిట్స్ వేరే దాంట్లో వేరే క్రీడలు ఉండవు, వేరే క్రీడలు ఉండవు ఉండవు ఉండవు. రెండు వేల నాలుగు నుంచి ఈ స్విమ్మింగ్ పూల్లో కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తూ ఆరోగ్యపరంగా నీటి ప్రమాదాలు ఏ విధంగా జరుగుతాయి, వాటిని ఎట్లా దూరం చేసుకోవాలా అన్న కాన్సెప్ట్తో ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్న తర్వాతనే ఇక్కడ కోచింగ్ క్యాంపులు నిర్వహించాం. ఇది దాదాపు రెండు వేల నాలుగు నుంచి అంటే ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ కోచింగ్ క్యాంపులు ఇస్తూనే ఉన్నాం. అయితే పిల్లల ఆరోగ్య సమస్యలు ఇవి ఇటీవల చాలా ఎక్కువ అవుతున్నాయి. వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ కావచ్చు, వేరే రకం కావచ్చు, చదువులు ఒత్తిడి కావచ్చు, ఇవన్నీ వాళ్ళ ఆరోగ్యం కూడా కాస్త దెబ్బతింటూనే ఉంది. చదువు అయితే వస్తుంది, కానీ ఆరోగ్యం మాత్రం చాలా మందిలో కాస్త బలహీనం అవుతూనే ఉన్నారు. జ్ఞాపకశక్తి నశించడము, యాక్టివ్ ఉండకపోవడము, ఇవన్నీ కూడా కాస్త స్విమ్మింగ్ చేస్తేనే చాలా యాక్టివ్గా ఉంటారు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఒళ్ళు తగ్గుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇవన్నిటికంటే కూడా నీటి ప్రమాదాల నుంచి బయటపడతారు. ఇదే విద్యార్థులు ఏ ఢిల్లీలో ఐఐటి తీసుకుంటే అక్కడ సీటు దొరికిందంటే స్విమ్మింగ్ సర్టిఫికేట్ ఉంటే తప్ప హాస్టల్లో సీట్లు ఇవ్వడంలే. ఈ ఊరు దాటి ఎక్కడెక్కడ చదువుకోవడం పోతారు, అమెరికా పోవచ్చు, స్విట్జర్లాండ్ పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు చదువుల కొరకు ఉద్యోగరీత్యా. ఇప్పుడు నేను అక్కడ సముద్రం అనేది అనంతం, సముద్రాలు ప్రతి చోట సముద్రాలు ఉన్నాయి మనకు లేదా చుట్టూ సముద్రం ఉంది, అరేబియా హిందూ సముద్రం, నదులు, వంకలు, వాగులు, చెరువులు, వర్షాలు, తుఫాన్లు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ప్రతి ఒక్కరు ఈత నేర్చుకోవాలి. ఈ రకంగా ఈ పిల్లలు ఈరోజు నేర్చుకోవడానికి వచ్చారు. నిజంగా వాళ్ళకి నేర్పడానికి వచ్చిన పేరెంట్స్కి thanks చెప్పాలా. మేమేమైనా పర్వాలేదు, మా పిల్లలు బాగుంటే చాలు, మా వంశం ఉంటే చాలు, మా ఆస్తులకు వారసులు వాళ్ళు ఉంటే చాలు అనుకుని వాళ్ళు తీసుకొస్తున్నారు తప్ప వాళ్ళ ఆరోగ్య సమస్యలు నాకైతే తెలియదు. మేము నేర్చుకోవచ్చా లేదా అని వాళ్ళ భావన మనసులో ఉందో నాకు తెలియదు, వాళ్ళకి తెలియదు. కాబట్టి ఈత అనేది ఏ వయసు వారైనా ఎనభై తొంభై సంవత్సరాల వయసు అయినా కట్టె పట్టుకొని ఇదే విధంగా నడుస్తూ వచ్చినా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. ఇంతలా ఉన్న ఆయన అయితే నడుస్తాడు బయట, ఎందుకంటే నూట యాభై కిలోలు ఉంటాడు. కానీ ఇక్కడ పడితేనే ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది బరువు. అది సులభంగా చేసే వ్యాయామం ఈత ఒక్కటే. స్థూలకాయలైనా, పిల్లలైనా, పెద్దలైనా, వికలాంగులైనా అనారోగ్యం ఉన్న వాళ్ళైనా ఏదైనా వ్యాయామం చేసి ఆరోగ్యం కాపాడుకుందాం అంటే అన్నిటికంటే మన కన్న తల్లి అన్నం పెట్టి ఏ విధంగా చేస్తుందో ఈ తల్లి గర్భంలో ఈత కొడితే అవన్నీ ఉంటాయి. ఈ కాన్సెప్ట్ నాకు నచ్చి నేను అనుభవించి, ఎందుకంటే నాకు వన్ సెవెంటీ హై బీపీ వచ్చిన తర్వాత ఈత నేర్చుకున్నా. అంటే ఉద్యోగం చేస్తూ దాదాపు నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ దాని అది దూరం అయిపోయింది. ఈరోజు జాతీయ క్రీడలు, అంతర్జాతీయ క్రీడలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నా. దానికి కారణం ఏమంటే ఈత వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యం కొనలేం మనం, చదువుకుంటున్నాం. నారాయణ దాంట్లో పోతే లక్ష రూపాయలు ఏ మెడికల్ షాప్లో కొనలేం, ఏ డాక్టర్ దగ్గర కొనలేం. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. అదే అందరికీ ఆరోగ్యము ప్రమాదం జరగకూడదంటే ఈత చక్కని వ్యాయామము, ఏ వయసు అయినా చేయవచ్చు, వికలాంగులైన ముందు మరొకసారి చెప్తున్నా. కాబట్టి ఈత అనేది నేర్చుకోవాలి అందరూ. ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంపులో వచ్చిన పిల్లలకు బాగానే నేర్చుకుంటున్నారు. నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి నా శిష్యుల ద్వారా వీళ్ళకంతా ఈత నేర్పిస్తున్నాను.